మీ Telugu నేస్తం TeluguStop యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని Telugu వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. అనంతపురము మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, మినిస్టర్ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కామెంట్స్. ఈ నెల 18న సిద్ధం సభ వేదికగా CM Jagan Manifesto విడుదల చేస్తారు. ఆయన ఆ రోజు కీలక ప్రసంగం చేయనున్నారు. అది రాష్ట్రానికి దిశా దశను మార్చే విధంగా ఉంటుంది. Manifesto ఏముంది అన్నది జగన్ కి మాత్రమే తెలుసు. భువనేశ్వరి నిజం గెలవాలని ప్రత్యేకంగా అడగాల్సిన అవసరం లేదు. జగన్ అంటేనే నిజం, నిజం అంటే జగన్. అందుకే ఆయన గెలుస్తారు. రాజ్యసభలో ఒక్క సీటు కూడా టిడిపికి లేకపోవడం ఆ పార్టీ పతనావస్థకు నిదర్శనం. ఇరిగేషన్ విషయంలో CM Jagan ఏం చేశారో తెలంగాణ మంత్రి ఉత్తమ కుమార్ రెడ్డి స్పష్టంగా చెప్పారు. ఆ ప్రసంగం విన్న తర్వాత టిడిపి నాయకులు ఏం సమాధానం చెప్తారు? ఇన్ని రోజులు ఏమి చేయలేదన్న దానికి మీ సమాధానం ఏంటి? లోకేష్ టిడిపి ఏం చేసింది, ఏం చేస్తాం అన్నది చెప్పడు. చంద్రబాబు, లోకేష్, షర్మిల అందరూ జగన్ ని దూషించడమే పనిగా పెట్టుకున్నారు. 2018లో 60 లక్షలకు పైగా దొంగ ఓట్లు టిడిపి వారు ఎక్కించారు. వాటిని సరిచేసే ప్రయత్నం మేము చేస్తున్నాము. ఐఏఎస్లను, ఐపీఎస్లను బెదిరించడం చంద్రబాబుకు మొదటి నుంచి అలవాటు. మేము ఫ్రీ అండ్ ఫేర్ గా ఎలక్షన్ జరగాలని కోరుకుంటున్నాం. ఇలాంటి మరిన్ని andhrapradesh వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.